మి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలానే మొన్న ఎమ్పిటిసి ఎలక్షన్ కోసము డెపిటీసీ ఎలక్షన్ కోసము కృషి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలానే అశేషంగా ఆదరించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పులివెందుల అలానే ఒంటిమిట్ట ప్రజలందరికీ కూడా ఎంపీటీసీని చాలా భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నటి రోజున లో ముఖ్యమైన హామీ స్త్రీశక్తిని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి వర్యలు డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యలు అలానే మా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా రకేష్ గారు ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి మహిళల నుంచి చాలా అద్భుతమైన స్పందన వస్తుంది ఈ హామీని అమలు చేయడంతో సూపర్ సిక్స్ పథకాల్లో తెలుగుదేశం పార్టీ ఊటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎనభై ఐదు శాతం మేర కంప్లీట్ చేశాము ప్రథమంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో దాదాపు సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు పక్కన తల్లికి వందనం పథకం అంటే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న హామీని నెరవేర్చాము అలానే అన్నదాత సుఖీపవర్ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది మొదటి వాయిదా కింద ఏడు వేల రూపాయలు ఇవ్వబడింది అలానే నిన్న స్త్రీ స్త్రీలు అది ఏ పర్పస్ మీద ఎత్తున్నామని రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణించాలన్నా బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించడం జరిగింది అలానే సైలెంట్గా ఇంకా కొన్ని పథకాలు ఏదైతే మేనిఫెస్టోలో మేము చెప్పాము దాని మేరకు చేనేత కార్మికులకు రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్ల దాకా ఉచిత కరెంటు ఇచ్చాము అలానే నాయి బ్రాహ్మణులు ఎవరైతే సలూన్ రన్ చేస్తున్నారో వాళ్ళకి రెండు వందల యూనిట్ ని ఉచితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం జరిగింది అలానే నాయి నాయబ్రాహ్మణులు ఎవరైతే టెంపుల్స్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వేతనం పెంచుతూ జియో ఇప్పటికే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది ఇవన్నీ అమలు చేసుకుంటూ గత ప్రభుత్వం ఏదైతే విప్జోన్స్ పాలనని అధిగమిస్తూ అందరూ చాలా అంటే ఇవన్నీ పథకాలు చాలా సులేసంగా ఇస్తున్నారు ఇవన్నీ కూడా జనరల్ గా జరిగిపోతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు దీని వెనకాల చాలా చాలా ప్రయత్నం ఉంది ఈ పథకాలను ఇవ్వడానికి కూడా ఈ గత ప్రభుత్వం ఎంతో ఆర్థిక విధ్వంసం చేసి దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి అలానే బీసీలకి ఎస్సీలకి ఎస్సీలకి కేంద్రం ఇచ్చిన ఏదైతే పథకాల ద్వారా ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్లించి గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని ఎదు ఎదురడి ఆయన మేధాశక్తితో నారాజ్ ఉన్నాడు కానీ శక్తితోనే ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతున్నాయి అలానే ఇంకా ముఖ్యంగా మిగిలింది స్త్రీ స్త్రీ నిధి ఒకటి మిగిలింది ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది కూడా డెఫినెట్ గా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిన్న మన బాబు గారి స్పీచ్ లో మనం వినడం జరుగుతుంది దీంతో ఏదైతే హామీలు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో కూటమి ఇచ్చిన హామీలు ఏదైతే ఆ హామీలు అన్ని కూడా నెరవేరుస్తూ ఒక పక్కన నేనైతే గర్వంగా చెప్పగలుగుతాను ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాము అలానే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు అందించినంత సంక్షేమ పథకాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నాం బహుశా బహుశా ఏ ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నది భారతదేశంలో ఎక్కడ కూడా జరగట్లేదని నేను భావిస్తున్నాను డెఫినెట్ గా ఇవాళ బాబు గారు ఎవరు అంటే ప్రత్యర్థులు వేరే రాజకీయ పార్టీలు గారు బాబు గారు గతంలో ఆయన ఏదైతే సంక్షేమం చేశారో ఆ సంక్షేమంతో ఆయనతో ఆయన పోటీ పడుతూ గతంలో ఇచ్చిన సంక్షేమాన్ని ఆయన పోటీ పడుతూ అంతకన్నా రెట్టింపు సంక్షేమాన్ని వాళ్ళ ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తున్నారు అలానే ఒక పక్కన మనం చూస్తున్నాము ఆంధ్ర అభివృద్ధి కోసం కేవలం సంక్షేమం మీదే కాకుండా అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకెళ్లడానికి పరిశ్రమలు దాదాపు ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిని ఇప్పటికే నూట పదమూడు కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతూ ఆరు లక్షల కోట్ల పెట్టుబడిని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించి తద్వారా ఐదు లక్షల యాభై వేల మందికి డైరెక్ట్ గా ఉపాధి కల్పించబోతున్నాం అలానే పేదరిక నిర్మూలన కోసము ఇప్పటికే పి ఫోర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము అలానే అన్న క్యాంటీన్లని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది అలానే ప్రతి కాన్స్టిట్యూన్సీస్ లో అన్నదాత కార్యక్రమాన్ని పెట్టి అన్న క్యాంటీన్స్ పెట్టి ఐదు రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది ఇలా అన్ని పథకాలు మనం చేసుకుంటూ వెళ్తుంటే దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అనుచితంగా అనుచిత వ్యాఖ్యలు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రెడ్డి గారికి వయసు అయిపోతుందని చెప్పి ఆయన నరకానికి వెళ్తాడని చెప్పి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం రూవ్ చేయాలనుకుంటున్నారో ఒకటైతే అర్థమవుతుంది ఎలక్షన్ ఎలక్షన్ రిజల్ట్స్ ఓడిపోయారు గతంలో జనరల్ ఎలక్షన్ లో మేము తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు రాయలసీమలో పాదే జరిగింది ఇవాళ వైఎస్ఆర్ సిపి ఫౌండేషన్ కూడా పండిస్తూ వచ్చిన రిజల్ట్ ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియకుండా మాట్లాడుతున్నారు ఇవాళ ఆయన ఏమంటారు అంటే ఎలుపుని డైజెషన్ డైజెస్ట్ చేసుకోలేక వాళ్ళ అక్కడ ఎన్ని ఫాల్స్ ఓట్స్ పడ్డాయి ఫేక్ ఓట్స్ పడ్డాయి అని చెప్పి ఆయన ఆయన ఫ్రస్ట్రేషన్ లో వెలువరుతున్నారు ఇవాళ నేను ధైర్యంగా చెప్తున్నాను ఫేస్ టు ఫేస్ ఛాలెంజెస్ చెప్తున్నాను ప్రజాస్వామ్యంలో వరకు కూడా పెట్టకుండా ఇదా యునానిమస్ గా ఆయన జపిస్తున్నారు ఎలక్షన్ దాదాపు ముప్పై సంవత్సరాలు ఇలానే జరిపిస్తున్నారు మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యం వద్దగా ఇవాళ అక్కడ ఎలక్షన్ జరిగింది ఆ ఎలక్షన్ రిజల్ట్ మనం చూడడం జరిగింది అలానే గతంలో చూసాం ఎలక్షన్ ఎలక్షన్ లో ఎక్కడ నుంచో తిరుపతి నుంచి ఓటర్లు తీసుకొచ్చారు అలానే నది తమ్మలపల్లి నియోజకవర్గాల నుంచి ఓట్లు తీసుకొచ్చి రాము ఓట్లు ఇప్పించి దొంగ ఓట్లు వేయించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రక్రియ ఆయన ఫాలో అయ్యే ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతారు అని చెప్పి ఒక దురుద్దేశ్వర్వంగా ఇవాళ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది ఏజ్ అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే ఈ నారా చంద్రెడ్డి గారికి వయసు ఎక్కువైపోయింది ఆయన ఇంకే ఇంకేది కృష్ణారామ అనుకోకుండా ఇవాళ రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి ఇవాళ ఆయన మాట్లాడడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు వయసు అనేది కేవలం మీకు యాభై నాలుగు ఏలు అదే నారా చంద్రుడు గారికి డెబ్బై నాలుగు ఏలు కానీ ఆయన పరిగెత్తుతూ గెంతుతూ ఇవాళ ఎక్కి ఇవాళ ఉత్సాహంగా ప్రజలకి ఏం చేయాలన్నా కూడా ఉత్సాహంగా ఆయన చేస్తున్నారు అలానే మీరు అధికారంలో ఉన్నప్పుడు చూసా వంగలేక ఎక్కలేక నడవలేక ఇబ్బంది పడిన మీరు ఇవాళ చంద్రబాబు గారి వయసు గురించి మాట్లాడుతున్నాడు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది మన నేను జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్ గా చెప్తున్నాను మన అభివృద్ధి పరచడానికి సంక్షేమం గురించి పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్ళడానికి బీసీలకి ఎస్టీలకి ఎస్సీలకి సంక్షేమంలో అందించడానికి ఇవాళ ఆయనకున్న అనుభవాన్ని ఆయన పెడుతున్నారు వయసు అనేది ఆయన చూడట్లేదు ఎటువంటి కార్యక్రమం అయినా కూడా ఆయన ఉత్సాహంగా చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా మిమ్మల్ని మీరు ఏం చేశారు మీకు అధికారం ఇచ్చారు అధికారంలో ఇచ్చినప్పుడు మీకు ఏం చేశారు కనీసము మీరు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఇవాళ ఉంటే మీరు మా నాయకుల్ని ఇలా అవమానకరంగా మాట్లాడడం చాలా ఖండించే విషయం నేను అడుగుతున్నా ఇవాళ మా నాయకుడు నరకానికి వెళ్తారని చెప్పన్నారు మరి మీరు చేసిన దానికి మీరు ఏ లోపలికి వెళ్తారో మీరే చెప్పాలని చెప్పి నేను ఇవాళ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను ఖచ్చితంగా నేనైతే చెప్పగలను రానున్న రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా జెడ్పీ ఎలక్షన్ గాని ఎంపీసీ ఎలక్షన్ గానీ జరిగిన ఎలక్షన్ లో ఏ విధంగా వచ్చిందో రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా ప్రతి చోట తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతున్నాము అలానే మీకెంటే మీకేంటే నాకు దగ్గర సమయంలో రానున్న పది పదిహేను కూడా కన్ను కన్ను మరపు అయిపోతారు అనేది క్లియర్ గా కనిపిస్తుంది డెఫినెట్ గా రెండు వేల ఇరవై తొమ్మిదే కాదు ఆ తర్వాత వచ్చే ఎలక్షన్ కూడా తెలుగుదేశం పార్టీ జెండా అన్ని నియోజకవర్గాలు ఎదురేస్తాం వైఎస్ఆర్ సిపి భూ అవుతుందని చెప్పి చెప్పడంలో నాకైతే ఎటువంటి సందేహం లేదు ఇంకా మంచి చేయాలనే ఆలోచన ఉంది చాలా ఆంధ్ర రాష్ట్రానికి చేయాల్సింది చాలా ఉన్నాయి నెరవేరుతూ చెప్పని కూడా చాలా హామీలు తెలుగుదేశం పార్టీ కూటమితో మనం చేపట్టబోతున్నాం కేంద్రం సపోర్ట్ ఇవాళ చాలా అద్భుతంగా మనకు ఉంది బీజేపీతో మనం ఆదాయంతో ఉండడం వల్ల ఇవాళ కేంద్రం నుంచి వచ్చే మనం నిధుల వల్ల మనం ఇవాళ అమరావతి డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం పోలవరం నిర్మాణం చేసుకోగలుగుతున్నాం అలానే నీటి ఏవైతే నీటి ప్రాజెక్ట్స్ ఉన్నాయో అన్నీ కూడా మనం కొత్తగా చేపట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కొనుక్కుంది డెఫినెట్ గా మన పోలవరాన్ని పూర్తి చేస్తాం జాతికి అలానే అమరావతిని కూడా పూర్తి పూర్తి చేసే విధంగా మొదటి ఫేజ్ చేసేదానికి అడుగులు అన్ని కూడా పడుతున్నాయి అలానే మనం మనం చూస్తున్నాం గ్రామాల్లో రోడ్లు పడుతున్నాయి డ్రైనేజీలు జరుగుతున్నాయి అలానే అభివృద్ధి పనులు ఏవైతే రోడ్లు నేషనల్ హైవేస్ ఉన్నాయో నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ జరుగుతుంది అలానే సింగిల్ రోడ్ డబుల్ రోడ్లు చేయడం జరుగుతుంది అలానే అభివృద్ధి పనులు అన్ని కూడా ముందుకు సాగుతున్నాయి ఖచ్చితంగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టుబడి పెడతాయి రా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాము ప్రజలకి ఆనందంగా ఉండడానికి సుభిక్షంగా ఉండడానికి అన్ని కూడా మా కూటమి అధికారంలో ఉండి మా మంత్రి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రెడ్డి గారు కచ్చితంగా చేపడతారు అని చెప్పి చెప్తున్నాం రైతులు సుభిక్షంగా ఉండడానికి ఎస్సీలు సుభిక్షంగా ఉండడానికి గిరిజనులు అలానే అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండడానికి అవసరమైన అన్ని యాక్టివిటీస్ మేము చేపడతాము అలానే ఏదైతే గతంలో మేము మేనిఫెస్టోలో వీళ్ళందరికి ఇచ్చిన హామీలు అన్ని కూడా ఖచ్చితంగా నేర్పెట్టుకుంటూ ఏదైతే మాకు ఇచ్చిన మ్యాండెట్ ఉందో ఆ మ్యాండెట్ కి సాకారం చేస్తూ ప్రజలు ఇచ్చిన ఏదైతే నమ్మకంతో ఇచ్చారో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్ముతూ ఏదైతే మ్యాండేట్ మాకు ఇచ్చారో ఆ మ్యాండెట్ ని మేము అనుసరిస్తూ ప్రజలకు ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేస్తూ ముందుకెళ్తాము మేము ఇవాళ స్ట్రైట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏదైనా చర్చించాలంటే డెవలప్మెంట్ మీద చర్చించాలంటే దానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడైనా చర్చిద్దాము దేని విషయం మీద చర్చిద్దాం మీరు కానీ మీ నాయకులు కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం ఏ విషయం అయినా అభివృద్ధి పనుల మీద సంక్షేమం మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఇలాంటి ఈ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించమని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్ నేను కూడా వారంట్ చేస్తున్నాను డెఫినెట్ రానున్న రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు అని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలాగే ముఖ్యంగా పత్రిక మిత్రులు మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం